అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైయస్ భారతి రెడ్డి గారు సో ఈనాడు పత్రికకి లాయర్ల ద్వారాగా నోటీసులు పంపించడం జరిగింది. సో అదేంటంటే ఎవరైతే అనిల్ రెడ్డి అనే జగన్మోహన్ రెడ్డి గారి కజిన్, సో వాళ్ళ చిన్నాన్నగారి అబ్బాయి ఎవరో, సో ఆ అబ్బాయికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీల మీద మన సిట్ అధికారులు సోదాలు చేయడం జరిగింది. సోదాలు చేస్తే అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్కులు ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళి వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆ కంపెనీలకి డైరెక్టర్గా భారతీ రెడ్డి గారు ఉన్నారని చెప్పేసి వాళ్ళు చెప్పారో లేదో తెలియదు, కానీ సిట్ అధికారులు వెంటనే ఈనాడు పత్రికల్లో ఫ్రంట్ పేజీలో లిక్కర్ స్కామ్తో భారతీ రెడ్డి గారికి కూడా సంబంధం ఉందని చెప్పేసి పెద్ద పెద్ద కథనాలు రావడం జరిగింది. అయితే దీన్ని స్పందించినటువంటి భారతీ రెడ్డి గారు ఆవిడ లాయర్లతో ఈనాడు యాజమాన్యానికి వెంటనే మీరు తప్పును సవరించుకోవాలి, మీరు ఏ పత్రికలు అయితే మీరు అవాస్తవాలు రాశారో ఆ పత్రిక ముఖంగానే క్షమాపణ చెప్పాలని చెప్పేసి, అలా చేయని వెడల మీ మీద లీగల్గా మేము ముందుకెళ్తామని చెప్పేసి భారతీ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఎవరైతే అనిల్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారి పేరు కూడా భారతి గారే. సో ఆవిడ ఆ కంపెనీలకి డైరెక్టర్గా ఆవిడ ఉన్నారు. సో అది కూడా తెలియకుండా ఈ ఈనాడు కొన్ని పత్రికల్లో అయితే లిక్కర్ స్కామ్తో భారతీ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి భార్య కూడా సంబంధాలు ఉన్నాయి, సో ఈవిడికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి భారతీ రెడ్డి గారి ఒక గౌరవ మర్యాదలకి భంగం కలిగించేలా వార్తలు రాస్తా ఉన్నారంటే నిజంగా మరి ఇప్పుడు సిట్ అధికారులు అంటే వాళ్ళ పనులు చేసుకుంటారు, ఎవరైతే తప్పు చేస్తే వాళ్ళని కోర్టు ముందు నిర్దోషులుగా నిలబెడతారు. సో ఇక్కడ వాళ్ళు సిట్ అధికారులు చెప్పకముందే వీళ్ళు వెంటనే విషయం తెలియకుండానే మళ్ళీ భారతిరెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ వార్తలు రాయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒక సతీమణి. సో అలాగే ఏంటంటే మళ్ళా ఈనాడు పత్రిక మళ్ళీ ఈరోజు ఒక మళ్ళీ రాయటం జరిగింది. ఏంటంటే ఎవరైతే భారతిరెడ్డి గారు ఉన్నారో ఈ భారతిరెడ్డి గారు కాదు, అనిల్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు అని చెప్పేసి వాళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఏదైతే ఫ్రంట్ పేజీలో వీళ్ళు భారతిరెడ్డి గారికి లిక్కర్ స్కామ్ తో సంబంధం ఉందని చెప్పేసి వాళ్ళు రాశారో అక్కడే అదే ఫ్రంట్ పేజీలో క్షమాపణలు చెప్తూ రాయాలని చెప్పేసి భారతిరెడ్డి గారు డిమాండ్ చేయడం జరిగింది. సో నిజంగా సో ఈనాడు పత్రిక అనేది ఏ విధంగా ప్రజా విలువల కోసం పనిచేస్తా ఉందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా ఇరకాటంలో పెడతాకి వాళ్ళ కుటుంబాన్ని ఇరకాటంలో పెడతాకి పనిచేస్తా ఉందా లేదా అనేది మనకి ఈ విషయాలు చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. సో నిజంగా ఏంటంటే ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించుకుంటూ వాళ్ళ భార్యని చేయలేని తప్పు కూడా ఆవిడ కూడా ఒక ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆవిడ కూడా లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా వార్తలు రాస్తూ ఉంటే మరి ఎవరు చూస్తూ ఊరుకుంటారు? ఎందుకంటే భారతీరెడ్డి గారు వెంటనే స్పందించారు కాబట్టి ఆ విషయం మీద ఆవిడ లీగల్ అడ్వైజర్లతో వాళ్ళకి నోటీసులు పంపించడం కూడా జరిగింది. సో రేపు మాపు మరి ఫ్రంట్ పేజీలో రాస్తారా లేదో చూడగలగాలి.